నెల్లూరు నగరంలోని స్థానిక భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యాలయం ముందు ఈరోజు ఉదయం ఫ్యాన్లిస్ట్ కర్నాటి ఆంజనేయులు మీడియా సమావేశం నిర్వహించి పలు విషయాల గురించి చర్చించడం జరిగింది. ఈ జిల్లా అధ్యక్షులు సిపారెడ్డి మరియు వంశీధర్ రెడ్డి తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
సంతోషమే, ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని. కానీ గతంలో జరిగింది ఏంటి? నెల్లూరు జిల్లాకు చాలా అన్యాయం జరిగింది. గతంలో ఆ- ఆ- ఆ ప్రకటనలు యాభై లక్షల టన్నులు మేము సేకరిస్తామన్నారు. కానీ ఆ తమాషాలో నెల్లూరుకి ఎన్ని ఎన్ని రావాలా? నెల్లూరుకి ఎన్ని ఆ, ఎన్ని లక్షల ఆ, టన్నులు సేకరించాలా? కనీసం రెండు లక్షల టన్నులు సేకరించాలి. యాభై లక్షల టన్నులు గతంలో చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా కనీసం రెండు లక్షల టన్నులు సేకరించాల్సి ఉంటే గత సీజన్లో కేవలం రెండు లక్షలు ఒక్క లక్ష టన్నులు మాత్రమే సేకరించారు. రైతులకు చాలా అన్యాయం జరిగింది. ఇక్కడుండే ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం ప్రజాప్రతినిధులు చంద్రబాబు నాయుడు గారితో సహా చాలా గట్టిగా మాట్లాడారు. అయినా న్యాయం జరగలేదు. కానీ ఈరోజు మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మీరు చెప్పిన మాట ఏదైతే ఉందో యాభై ఒక్క లక్షల టన్నులు, ఆ దామాషా ప్రకారము జిల్లాల వారీగా నెల్లూరు జిల్లాకు కనీసం రెండు లక్షల టన్నులు సేకరణ జరగాల్సి ఉంది. అందువల్ల ఈసారి నెల్లూరు జిల్లాకు అన్యాయం జరగకుండా చూడండి. ఒకటి. రెండోది, ప్రకటనలు చేస్తున్నాం కానీ జీవో చాలా దుర్మార్గమైంది. మనందరికీ తెలుసు, మన నెల్లూరులో కూడా మెడికల్ కాలేజీ ఉంది. ఆ మెడికల్ కాలేజీలో పూర్తిగా మెరిట్ ప్రకారమే, పూర్తిగా మెరిట్ మెడికల్ కాలేజీ. కానీ ఇక్కడ తీసుకొచ్చింది ఏంటి? మీరు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలో తీసుకొచ్చిన జీవో ఏమిటి? అందులో ఎన్ఆర్ఐ కోట పెట్టారు, అందులో మేనేజ్మెంట్ కోట ఒకటి పెట్టారు యాభై శాతం అంటూ, అందులో లెవెల్స్ సంవత్సరానికి పన్నెండు లక్షలు ఏదో ఒకటి పెట్టారు, ఇరవై లక్షలకు ఒకటి పెట్టారు. అసలు దేశంలో మెడికల్ కాలేజీలో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎక్కడ ఈ వ్యవస్థ లేదు, పూర్తిగా మెరిట్ ప్రకారమే. కానీ మీరు పదిహేడు కాలేజీలకు తీసుకొచ్చిన జీవో ఏమిటి? ఎన్ఆర్ఐలు డబ్బులు పెద్ద ఎత్తున ఇస్తారు, సీట్లు ఇస్తారు. ఎందుకోసం చేశారు ఇది? అప్పుడు పేద ప్రజలకు అన్యాయం జరగలేదా? అప్పుడు మెరిట్కి అన్యాయం జరగలేదా? మీరు తీసుకొచ్చిన పదిహేడు కాలేజీల జీవోల్లో ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది. దీనికి సమాధానాలు చెప్పకుండా తప్పుడు ప్రచారం చేయడము, పూర్తిగా ప్రైవేట్గా అంకితం చేసేసారు, పేదలకు అన్యాయం జరుగుతుంది, పేదలకు మెరిట్కి అన్యాయం జరుగుతుందని ఈ ఈ ఈ వాటిని ఏమంటారు, క్రొకడైల్ టియర్స్ ఏదైతే ఉందో మొసలి కన్నీళ్ళు కారుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. పీపీపీ మోడల్ ఒక అద్భుతమైన మోడల్ మెడికల్ కాలేజీ విషయంలో. పదిహేడు పది కాలేజీలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది.
రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలో మెడికల్ సీట్లు ఎన్ని ఉన్నాయి? కేవలం యాభై వేలు. రెండు వేల పద్నాలుగు వరకు అంటే రెండు వేల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు మెడికల్ కాలేజీలో సీట్లు కేవలం యాభై వేలు ఉన్నాయి. ఈరోజు లక్షా ముప్పై ఐదు వేల సీట్లు ఈ పది సంవత్సరాల్లో రెండు వందల శాతం పెరిగింది. పీజీ సీట్లు పెరిగాయి, మెడికల్ కాలేజీలు పెరిగాయి, మెడికల్ యూనివర్సిటీలు పెరిగాయి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత. కాబట్టి మొన్న కూడా మనం చూసాం, పదివేల చిల్లర ఆ యొక్క తేమ కొలిచే యంత్రాలు సరిగ్గా అందుబాటులో ఉండడం లేదు. వీటన్నింటినీ రెక్టిఫై చేస్తే మీకు రైతులకు అన్యాయం జరగ న్యాయం జరుగుతుంది. అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత నేను మంత్రి గారికి నేను ఆ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ జిల్లాకి, నెల్లూరు జిల్లాకి అన్యాయం జరగకుండా నేను మాట్లాడాను కాదు, తెలుగుదేశం నాయకులు, శాసనసభ్యులు కూడా మాట్లాడడం దాన్ని దృష్టిలో తీసుకోవాలని కోరుకుంటున్నాను. అధ్వానంగా తయారవుతుంది, ఇంకా సమస్యలు కూరుకుపోతుంది. ప్రజలు మిమ్మల్ని విశ్వసించరు. మీరు ప్రజల మధ్యలోకి రండి, ప్రజల కోసం పోరాడండి, అసెంబ్లీకి రండి. ఎందుకు కనిపించారండి పదకొండు మంది శాసనసభ్యుల ప్రజలు? మీరు అసెంబ్లీకి వెళ్ళి మా తరఫున సమస్యలు పరిష్కరిస్తారు, మాట్లాడతారు, చర్చిస్తారు, మా కోసం మా శాసనసభ్యుడు నిలబడతాడనే ఒక నమ్మకంతో మిమ్మల్ని అసెంబ్లీకి గెలిపించి పంపిస్తే మేము అసెంబ్లీకి రాము, మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలా? What is this? ఎంత నాన్సెన్స్గా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, నాకైతే అర్థం కావట్లేదు. నేను ఏం కోరుకుంటున్నా అంటే వైసీపీ ఒక మంచి ప్రతిపక్షంగా నిలబడాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.